ప్రస్తుతం ఈ వారం ప్రధానమంత్రి గారు పార్లమెంట్లో పావుగంట పావుగంట ఇరవై నిమిషాలు అలా వరుసగా ముఖ్యమంత్రులందరికీ ఎవరు అడిగినా సరే టక టక అపాయింట్మెంట్లు అన్నీ పెట్టేయమన్నారు. అందులో మన నితీష్ కుమార్ గారు కలిశారు, దాని ముందు పినరాయి విజయన్ కలిశారు, ఛత్తీస్గఢ్ మధ్యప్రదేశ్ కొత్త సీఎంలు, అలాగే మాజీ ముఖ్యమంత్రి ఆయన శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఆయన కూడా వచ్చారు ఇవాళ. సో ఇలా వరుస పెట్టి ఈ ముఖ్యమంత్రులు అందరూ వస్తున్నారు. అదేమి పెద్ద చెప్పుకోదగ్గ విశేషం ఉన్న అపాయింట్మెంట్ అయితే అదేమి కాదు. ఏదో గుంపులో గోవిందలాగా వస్తారు. కాకపోతే బిల్డప్ ఇవ్వడానికి ఆ ఛానల్స్ ఉన్నాయి కాబట్టి, నీలి ఛానల్స్ కొన్ని ఉన్నాయి కాబట్టి, వాళ్ళ సొంత సాక్షి కూడా ఉంది కాబట్టి ఏదో బిల్డప్ బాబాయ్ ఏదో కబుర్లు చెప్పుకుంటారు తప్ప అంతకుమించి ఆ మీటింగ్కి పెద్ద ఎటువంటిది ప్రాశస్త్యత అయితే ఏమీ లేదు. ఏదో యథాప్రకారం నిర్మలా సీతారామన్ గారిని భవతి భిక్షాందేహి అదో బిట్టు ఒకటి ఉంటుంది అక్కడ. ఆవిడ జనరల్గా కరుణాత్మ హృదయం కాబట్టి ఆయన ఒక రూపాయి అడిగినా ఒక రూపాయి ఫాలో చేసి పంపిస్తున్నారు. సో అలా ఏదన్నా ఇంకో రెండు మూడు వారాలకు ఏదో కాస్త రిలీఫ్ ఉండొచ్చు ఫైనాన్షియల్గా, సరే లేదో షికారు చేసుకోవచ్చు. అమిత్ షా గారు అయితే నిన్న పడిగాపులు పడ్డా, నిన్న సమయం ఇవ్వలేదు. మరి ఇవాళ అమిత్ షా గారి సమయం మరి ఏదన్నా ఉంటుందా ఉండదా యథమితంగా చెప్పలేం. ప్రధానమంత్రి గారు బహుశా కలవమంటే కలవచ్చు, లేదంటే కలవకపోనవచ్చు, చూద్దాం. ఈ మీటింగ్కి ఏదో పెద్ద వాళ్ళు నిన్న సజ్జల గారు పొత్తుల కోసం ఢిల్లీ వెళ్ళింది చంద్రబాబు అయితే, రాష్ట్రం కోసం ఢిల్లీ వెళ్ళింది జగన్మోహన్ రెడ్డి అట. అరే బాబు, ఎందుకు వచ్చారో మాకు తెలదా? ఎందుకు వచ్చారో మాకు తెలవదా? ఎప్పుడు మీరు చెప్పేది అదే కదా, రాష్ట్రం కోసం ఎన్నిసార్లు వచ్చారు, రాష్ట్రం కోసం నువ్వు వస్తే అమిత్ షా గారిని కలవాల్సిన పని ఏంటి? హోమ్ మినిస్టర్ గారిని, ప్రధానమంత్రిని కదా కలిసిపోవాల్సింది, లేదంటే గజేంద్ర సింగ్ షెకావత్ గారిని కలవాలి. అయ్యేమీ లేకుండా మరి అమిత్ షా గారి కోసమే నిన్నంతా వెంపర్లాడారు. సో ఎందుకన్నది అందరికీ తెలుసు. కానీ మీరు మటుకు మీ సొల్లు అవతలుడు పట్టించుకుంటాడా పట్టించుకోడా అన్నది మానేసి మీ దారిని మీరు కొట్టుకుంటూ పోతున్నారు. సరే, ఇంకొద్ది రోజులు డ్రామా ఆడుకోండి. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ప్రధానమంత్రి గారు ఇచ్చిన ఎట్టకేలకు ఇచ్చిన ఈ అపాయింట్మెంటు గుంపులో గోవిందయ్య అపాయింట్మెంట్ తప్ప దీనికి పెద్దగా ఎటువంటిది లేదు. ఆయన ఏదో ఆయన రొటీన్ కోరికలు కాలదానం పెట్టి కోరుకుంటాడు, అంతకుమించి ఏమీ జరగదు, తీసిపడేయండి. ఇంకా ఈ అకౌంట్ని ఇక్కడి నుంచి తీసిపడేద్దాం. ఒక వ్యక్తికి ఆ జనాలు పట్టించుకోవటం మానేసినప్పుడు కొన్ని కొన్ని శకునాలు కనపడతాయి మనకి. అలాగా ఆ శకునాల్లో భాగంగా యాత్ర టూ అని.